నిర్బంధం చేత ఈ రోజు రాత్రి పన్నెండు ఇక్కడనే ఉంటాం.
అరుణ మేడం, అరుణ మేడం, దే ఆగండి. ఆ రామణ, దీని మీద స్పందించండి మేడం. వాస్తవంగా పిల్లల్ని ఆపుతున్నారా లేదా మేడం? ఆపలేదా మేడం? ఒక మాట చెప్పండి మేడం.
ఆపలేదా మేడం? ఆప అబద్ధాలు, సిగ్గు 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 సిగ్గు.
ఆ,
నిర్బంధ విద్య లేదని మాట్లాడడం సిగ్గు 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 సిగ్గు.
సిగ్గు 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 సిగ్గు
టీచర్ల వ్యవహారం సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు.
మేడం, అరుణ మేడం, దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. మీరు పిల్లలు ఇక్కడికి రాకుండా ఆపడానికి కారణం ఎవరు?
అల్లెందుకు అందరూ
అంటే ఎట్లా చేసిండు? ఏం జరిగింది? మీ ప్రిన్సిపల్ ఏరి, మీ సెక్రటరీ ఏరి, మీ ఇప్పుడు వచ్చిన ఆర్సీఓ మేడం ఏది? ప్రిన్సిపల్ మొన్న కూడా మేము ఆఫీస్కి వస్తే వచ్చి బయట కూర్చున్నది. ఈ రోజు పై గేట్ అవతల కూర్చున్నది. అంటే మేము గేట్ అవతల నుంచి గేట్ అవతలకి పోవాలా? మేము ఎవరితో సమస్య చెప్పాలి? మా సమస్య వినేది ఎవరు? పిలిపించండి మీ ప్రిన్సిపాల్ని, పిలిపించండి. మా పాపలాగా ఈ క్లాసులలో వేసి డోర్లు పెట్టి ఇలా పెట్టలేదా?
ప్రిన్సిపాల్ వచ్చేదాకా పోయేది లేదు.
ఎందుకు పిల్లలు బయటికి వస్తలేరు? పిలిపియండి, మాతో మాట్లాడియండి. మా ఆగమ్మా.
మీడియానన్నా అలో చేయండి లోపలికి. చెప్తున్నా అంటే డిఫెన్స్ లో two and half years college అక్కడ ఉంటే ఏ ఒక్క రోజు కూడా మేము గేట్ ముందుకు వెళ్ళి మా పిల్లల్ని కలవడానికి మాకు పర్మిషన్ ఇవ్వకపోతుండే. అప్పుడు మేము చాలా గ్రేట్ గా ఫీల్ అయినాం. ఎందుకు అంటే ఇంత స్టాండర్డ్స్ తోటి పిల్లల్ని మెయింటైన్ చేస్తున్నారు, సో we are happy అనేసి. ఇప్పుడు మేము ఎప్పుడంటే అప్పుడు వన్ అవర్ లో వస్తే వన్ అవర్ లో మా పిల్లల్ని కలవడానికి పర్మిషన్ ఇస్తున్నారు, ఇంటికంటే ఇంటికి తీసుకుపోనిస్తారు. అప్పుడు హాలిడేస్ ఉన్నా కూడా ఒక్క రోజు నేను లైవ్ లో మా పాప గేట్ లోపల నేను బయట కూర్చొని తిన్న రోజులు ఉన్నాయి. ఎప్పుడు డిఫెన్స్ బీబీ నగర్ లో కండక్ట్ చేసినప్పుడు ఉన్నప్పుడు. ఇప్పుడు అవకాశం లేదు. అంటే జనరల్ ఇన్ జనరల్ చేసేసారు, సిటిజన్ చేసేసారు. డిఫెన్స్ కి దీనికి డిఫెన్స్ ఎంత సార్? ఇప్పుడు మేడం ఏమన్నా క్వశ్చన్ వేశారు మమ్మల్ని, మీకు డిఫెన్స్ అని మేము చెప్పామా, మిమ్మల్ని తీసుకొచ్చామా అన్నారు. మాకు రిక్రూట్మెంట్ చేసేటప్పుడే పిల్లల్ని మాకు డిఫెన్స్ అని క్లియర్గా మాకు
కాలేజ్ పేరు?
Degree army
Army defence
BV Nagar army force defence
proprietary defence college, defence proprietary
defence
Telangana state social welfare women's armed force
defence proprietary womens college sir, women's degree college.
degree college.
So యాక్చువల్గా మా పాపకు ఐఐటి భువనేశ్వర్లో సీట్ వచ్చింది సార్. కానీ డిఫెన్స్ అనేది ప్యాషన్ తోటి మేము ఇక్కడికి వచ్చాము. ఆమెను జాయిన్ చేసినాక ఒకసారి ఫైనల్ నావీ ఫైనల్లో ఫోర్ ఫార్టీ టూ సెకండ్స్ రన్నింగ్లో ఫిజికల్లో పోయింది, ఆ స్టాండర్డ్కి వెళ్ళింది. ఆఫ్ క్యాట్లో తను క్రాక్ చేసింది, జస్ట్ వన్ మార్క్ తేడాతోటి తనకు టాప్లో వచ్చింది. సో నెక్స్ట్ టైం వస్తుంది అనే అవకాశంతో
సెకండ్ ఇయరా మీ పాప?
Second final year.
final year. So two three two times AFCAT last major border marks వచ్చాయి. నావీలో ఫార్టీ టూ సెకండ్స్ ఫిజికల్లో పోయింది. అంటే అంత టాప్ పొజిషన్కి వచ్చింది. తను ఫైనల్ ఇయర్ అయ్యే లోపు ఖచ్చితంగా ఏదో ఒక డిఫెన్స్ సెగ్మెంట్లో సెలెక్ట్ అవుతుంది, ఐదర్ స్టేట్ గవర్నమెంట్ డిఫెన్స్లోనైనా సెలెక్ట్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను ఇంకా మా పాపని ఇంట్లో రన్ చేస్తున్నా. సో లాస్ట్ తను ఇయర్ ఎండింగ్ అయ్యే లోపు, ఫైనల్ ఇయర్ అయ్యే లోపు ఇట్లాంటి నార్మల్ కాలేజ్కి తీసుకొచ్చి గొర్రెల దొడ్లో తోలితే మా పాప లైఫ్ ఏంది సార్? ఇప్పుడు ఆ క్వశ్చన్ వేస్తే మీకు మేము ఇచ్చామా, మీకు ఎవిడే మీకు ఏమన్నా ఎవిడెన్స్ ఇచ్చామా, లేకపోతే ప్రూఫ్ ఇచ్చామా అని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మీ కాలేజ్ అంటే ఎవరు కలెక్టర్ కింద రన్ అవుతుందా?
మేము ఎట్లా యాక్సెప్ట్ చేస్తాం సార్?
ఎవరు ఎవరు
లేదు సార్, డైరెక్ట్ secretary నుండి రన్ అవుతుంది సార్.
Secretary, direct secretary
మా మా డిమాండ్స్ అన్ని
మరి వాళ్ళని రిప్రజెంట్ చేశారా మీరు?
చేసినాము,
ఒకటే సార్, మా డిఫెన్స్ స్టాండర్డ్స్కి ఈ కాలేజీ సెట్ అవ్వదు
రిటర్న్గా ఏమన్నా చెప్పారా? రిటర్న్?
చెప్పినాం సార్, చెప్పినాము ప్రిన్సిపల్.
సార్.
మీరు ఎందుకు వచ్చినా అడుగుతుండ ఆయన నన్ను. అగో ఆయన ఏ- అసలు ఏమిటికి వచ్చినా అడుగుతుండు. మీరు
నిర్బంధాన్ని ప్రోత్సహించడం, నిర్బంధాన్ని
నశించాలి, నశించాలి.
పో- పోలీసులు నశించాలా
ప్రోత్సహించడం, నేరం
అంటాడు అయితే అనండి అనండి.
నిర్బంధాన్ని నిర్బంధాన్ని
ఆయనేమో అన్నాడా మాట?
ఒకటి సారు, మా ప్రిన్సిపాల్ గారు చెప్పినప్పుడు మేము సెక్యూరిటీకి
ఆమా వినండి మేడం మేడం
మీరు వచ్చారు కదా,
వచ్చారు. బట్ మా పిల్లలకి సెక్యూరిటీ ఇవ్వండి అని చెప్తున్నాం.
మేము కూడా
మరి ఏది
మీరు వెళ్ళి మీరు
మీకు విషయం
సార్?
కనుక్కోండి.
తెలుసా?
మిమ్మల్ని
వెళ్ళండి సార్, చెప్పండి సార్,
మీకు విషయం తెలుసా?
కించపరచాలని కాదు,
చెప్పండి.
ఏ అట్లనే.
ఇబ్బంది పెట్టాలి.